హాయ్ అండి, అందరికీ నమస్తే. మా తిరుపతిలో శ్రీ తాతయ్య గుంట గంగమ్మ తల్లి జాతర అయితే మొదలైపోయిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అంతా కూడా గుడి ముందు తీసినదన్నమాట. అందరూ కూడా వీలైనంత వరకు దగ్గరలో ఉన్న వారందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు ప్రాప్తులవ్వండి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇదిగో చూసారా అండి, గుడి అయితే ఇక్కడ నుంచి బయట వరకు చూపిస్తున్నాను. చాలా మంచిగా అయితే ఉంటుందండి జాతర. ఈ వారం అంతా కూడా సరదాగా గడిచిపోతుంది. చిన్న పెద్ద పిల్లలు అసలు పెద్దవాళ్ళు తేడా లేకుండా ఉంటుందన్నమాట. ఏడు రోజులు ఏడు వేషాలు అయితే వేస్తారండి అందరూ కూడా. జాతర అయితే అస్సలు చెప్పాల్సిన అవసరమే లేదండి. చూడండి, చిన్నపిల్లలు వేస్తారనమాట. అలాగే పెద్దవాళ్ళు కూడా రకరకాల వేషాలతో అమ్మవారికి దర్శనం ఇస్తారండి. ఇదిగో చూడండి, ఎవరికి తోచినట్లు వాళ్ళైతే అమ్మవారిని తృప్తిపరుస్తూ ఉంటారనమాట, చల్లపరుస్తారు అమ్మవారిని అయితే. ఇదిగో చూడండి, అమ్మవారి గెటప్ వేసుకొని వచ్చారు. ఇక్కడంతా కూడా డ్రమ్స్ మ్యూజిక్ అన్నీ కూడా ఉన్నాయండి, కానీ అవన్నీ పెట్టకూడదు కాబట్టి నేను వాయిస్ మాత్రమే ఇస్తున్నాను. మ్యూట్ చేసాను అన్ని సౌండ్స్ కూడా. జాతర అయితే చాలా బాగుంటుందండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకోండి. అసలు తిరుపతి గంగమ్మ జాతరలో మగవాళ్ళు చీరను ఎందుకు ధరిస్తారో తెలుసా అండి? తొమ్మిది వందల ఏళ్ల నాటి చరిత్ర ప్రాముఖ్యతలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. తిరుపతి గంగమ్మ జాతరలో మగవారు చీరలను ఎందుకు ధరిస్తారు? ఈ జాతరకు ఉన్న తొమ్మిది వందల ఏళ్ల నాటి చరిత్ర విశిష్టతలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం వెంకన్న చెల్లెమ్మ గంగమ్మ అంటే వెంకటేశ్వర స్వామి స్వయాన చెల్లెమ్మ చెల్లి అన్నమాట గంగమ్మ తల్లి. ప్రతి ఏటా తిరుపతి గ్రామదేవత గంగమ్మ జాతర ఘనంగా నిర్వహిస్తారు. ఏడు రోజుల పాటు రోజుకో వేషంతో గ్రామదేవకు గ్రామదేవతకు భక్తులందరూ కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మే ఆరవ తేదీన అర్ధరాత్రి నుంచి మే ఇరవై ఒకటి తేదీ వరకు గంగమ్మ జాతర వేడుకలు ఘనంగా జరుగుతాయి. దీనికోసం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పటికే తిరుపతి నగరం అంతా కూడా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ జాతరలో తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ జాతరలో పాల్గొనేందుకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది భక్తులు తరలి వస్తారు. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తారీఖున తెల్లవారుజామున నుంచి అమ్మవారి విశ్వరూప దర్శనం, చెంప నరికే కార్యక్రమంతో జాతర కార్యక్రమం ముగియనుంది. ఈ సందర్భంగా గంగ జాతర విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం.
గంగ జాతరను ఎవరు ప్రారంభిస్తారంటే గంగమ్మ జాతరను తిరుపతి పొలిమేరలోని అవిలాల నుంచి కైకాల కుల పెద్దల చాటింపులతో గంగమ్మ జాతర ప్రారంభమవుతుంది. ఈ జాతరలో భాగంగా ఉదయం అమ్మవారి విశ్వరూప స్తూపానికి పసుపు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో అభిషేకం నిర్వహిస్తారు. అనంతరం అమ్మవారిని పసుపుతో అలంకరించి భక్తులు సమర్పించిన చీరలు, వడివాలు కడతారు. అనంతరం రాత్రి ఏడు గంటలకు గంగమ్మ తల్లి పుట్టినిల్లుగా భావించే అవిలాల గ్రామం నుంచి పుట్టింటి సార, కుంకుమ, కొత్త బట్టలను గ్రామ పెద్దలు తీసుకొస్తారు. వీటిని ఆలయం తరపున కైకాల వంశస్థులు అందుకుంటారు. ఈ సారెను ఆలయానికి ఊరేగింపుగా తీసుకుని వస్తారు. తిరుపతి గ్రామదేవత గంగమ్మ జాతర జరిగే వారం రోజుల పాటు కూడా గ్రామస్తులు పొలిమేరు దాటరు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా రాత్రిళ్ళు ఇక్కడే ఉండకుండా బయటకు వెళ్ళిపోవడం ఇక్కడి ఆనవాయితీ. ఈ తాతయ్య గుంట గంగమ్మ జాతరకు దాదాపు తొమ్మిది వందల ఏళ్ల చరిత్ర అనేది ఉంది. గ్రామ దేవతగా అవతరించిన గంగమ్మను సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న చెల్లెలుగా భావించి ఆదరిస్తారు. ఈ వారం రోజుల పాటు కూడా వేసే వేషాలన్నీ కూడా ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా బైరాగి వేషంతో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు మే ఆరవ తేదీ మంగళవారం రాత్రి చాటింపు అనేది వేస్తారు. అంటే గంగ జాతరను మొదలు పెడతారు. తర్వాత బైరాగి వేషం ఏడవ తేదీ బుధవారం రోజున బైరాగి వేషం వేస్తారు. ఎనిమిదవ తేదీ గురువారం రోజున బండ వేషం, అలాగే తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున తోటి వేషంతో దర్శనమిస్తారు. ఇకపోతే పదవ తేదీ శనివారం రోజున దొర వేషం వేసుకుంటారు. పదకొండవ తేదీ ఆదివారం రోజున మాతంగి వేషంతో దర్శనమిస్తారు. ఇక పన్నెండవ తేదీ సోమవారం రోజున సున్నపు కుండలు దర్శనమిస్తారు. ఇకపోతే చివరి రోజు అంటే జాతర ముఖ్యమైన రోజు అన్నమాట. పదమూడవ తేదీ మంగళవారం రోజున గంగమ్మ జాతర. ఇకపోతే పద్నాలుగవ తేదీన గంగమ్మ తల్లి విశ్వరూప దర్శనం తర్వాత చెంప నరికే కార్యక్రమంతో జాతర అనేది ముగిస్తుంది. జాతర అయితే చాలా సందడిగా చేస్తారండి. అందరూ కూడా వచ్చి మిస్ అవ్వకుండా దర్శనం చేసుకోండి అమ్మవారిని. ఈ జాతర సమయంలో మగవాళ్ళు చీర ధరించి మొక్కులు తీర్చుకుంటారు. ఇలా వారం రోజుల పాటు విచిత్ర వేషధారణతో అమ్మవారిని దర్శించుకోవడం ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయడం వల్ల అమ్మవారు తమ కోరికలు తీరుస్తుందని భక్తులు నమ్ముతారు. వందల ఏళ్ల నుంచి ఈ ఆచారం కొనసాగుతుంది. గంగమ్మ తల్లికి టీటీడీ నుంచి కూడా సారా అందుతుంది. ఈ ఏడాది కూడా భక్తులు జాతరను చూసేందుకు భారీగా వస్తారని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో జాతరకు తగిన ఏర్పాట్లు కూడా భారీగానే చేశారు. మొక్కుబళ్ళు ఉన్న వారందరూ కూడా వారి వారి మొక్కులన్నీ కూడా తీర్చుకుంటారండి. అమ్మవారు శక్తివంతమైన అమ్మవారు అన్నమాట మా గంగమ్మ తల్లి.
కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తుంది అమ్మవారైతే. ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా సంవత్సరంలో వచ్చే ఒక్కరోజు ఈ జాతర వారం రోజుల్ని జరుపుకుంటామన్నమాట. మేమైతే వారం రోజుల పాటు కూడా వారం రోజులు వేషాలు వేసుకుంటూ అమ్మవారిని తృప్తిపరుస్తూ చల్లబరుస్తూ ఉంటారనమాట. అందరూ మిస్ అవ్వకుండా దర్శనం చేసుకోండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఇదండి గంగ జాతర గురించి అయితే తెల్ నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారు ఉంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి, జై జై గంగమ్మ తల్లి.